జగిత్యాల జిల్లా మెట్పల్లిలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది. పాప తన తమ్ముడిని తీసుకుని కిరాణా షాప్ వెళ్తుండగా ద్విచక్ర వాహనంపై ఓ వ్యక్తి వెంబడిస్తూ కొద్ది దూరం వెళ్లిన తర్వాత పాపకు 20 రూపాయలు ఇచ్చి ఏదైనా కొనుక్కోవాలని చెప్పడంతో ఆ పాప కిరాణా షాప్కి వెళ్లేలోపే బాలుడిని బైక్పై ఎక్కించుకుని గుర్తు తెలియని వ్యక్తి ఉడాయించాడు.
పోలేం సారు, కినాలకు పోయినాం, తానం చేసినాం, వచ్చినాం. వీళ్ళ తానం చేస్తాంటే కినాలు బాగా వాడుతుంది, బాత్రూంలో వేయండి అని నేను అన్నా. అంటే వీళ్ళిద్దరు బాత్రూమ్ పోయిండ్రు, తానం చేసిర్రో చేయలేరో తెలియదు. అయితే వచ్చినాము, నా కాలు నొప్పి ఉందని అడుగుతున్నా. అమ్మ పైసలు ఏమైనా కొనుకొచ్చుకుంటే ఆకలి అవుతుందంటే, అమ్మ 10 రూపాయలు ఉన్నాయి కొనుకొచ్చుకపో అని అన్నారు. ఇద్దరు కొనుకొచ్చుకోరు అని గింత అన్న. ఇది 10 రూపాయలు ఇవ్వగానే అమ్మ నా కొడుకు చూసి అమ్ములు పోతా అమ్మ అని ఊరికిండు. ఊరికంగా నేనేమన్నా బండ్లు వస్తాయి అమ్ములు, తమ్ముని ఎత్తుకోయే అని చెప్పిన. ఏమనంటే ఇట్లకి వెళ్ళిందంట, ఆడిట్లా బండి మీద వచ్చిందంట. వచ్చి 20 రూపాయలు ఇచ్చి చిట్టుని కొనుకొచ్చుకపోని చెప్పిండంట. పొలాన్ని ఎక్కించుకుని వెళ్ళిపోయాడు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
శివప్రసాద్, సంవత్సరాలు. నల్ల టీ షర్ట్ వేసుకున్నాడు.
మీరు ఏం పని చేస్తారు?
మేము ఈ డబ్బా బూరలు ఏరుకుంటాం, ఏరుకున్నాడు. ఈ అడ్డ మీద పనిపోతాం.